హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో మా హోటల్లో చేసే ఇడ్లీ సాంబార్ని మీరు ఇంట్లో చేసుకునే విధంగా ఎలా చేయాలో మా వారైతే ఈ వీడియోలో చూపించారండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇడ్లీ సాంబార్ టేస్ట్ అయితే మామూలుగా లేదండి, అంత బాగుంది. మీరు బయట హోటల్లో తెచ్చుకున్న దానికన్నా కూడా చాలా బాగుంటుంది, అది మీరే చెప్తారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఇప్పుడు మన ఇడ్లీ సాంబార్కి 250 గ్రాముల కందిపప్పు తీసుకుంటున్నానండి. ఇప్పుడు కందిపప్పుతో పాటు పెసరపప్పు కూడా 100 గ్రాములు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పప్పుని శుభ్రంగా కడుక్కుందాం. మనం పప్పుని శుభ్రంగా కడుక్కున్నాం కదండి. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఇందులో ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుందాం. అలాగే ఓ చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ కందిపప్పులోనే ఒక పావు కిలో గుమ్మడికాయ ముక్కల్ని కూడా వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మన కందిపప్పుని మెత్తగా ఉడకబెట్టుకుందాం.
హాయ్ అండి, మన అమ్మ చేతి కమ్మని రుచులు ఛానల్ని ఎలాగైతే ఆదరించి అభిమానించి ఈ మాధవక్కని ముందుకు తీసుకెళ్లారో, అలాగే మాధవి అక్క అని ఒక యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. దానిలో బిగ్ బాస్ రివ్యూస్ అయితే చేస్తున్నాను. మరి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే, ఓకేనా, ఇంట్రెస్ట్ ఉంటే చూడాలి అనుకుంటే చాలా సింపుల్గా చెప్తానండి. అందరి గంటలు గంటలు అయితే చెప్పను. 2-3 గంటల వీడియో అయినా కానీ ఒక 10 నుంచి 15 నిమిషాల్లోపు మీకు వీడియో అయితే క్లియర్ చేస్తాను, అన్నీ అర్థమయ్యేలాగా రివ్యూ ఇస్తాను. మరి మీకు గనక ఇంట్రెస్ట్ ఉంటే మన మాధవి అక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్ని ప్రోత్సహించినట్లే మన మాధవి అక్క ఛానల్ని కూడా ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో ఇప్పుడు మన సాంబార్ వీడియోకి కామెంట్లో అయితే ఆ లింక్ అయితే పిన్ చేస్తానండి, ఓకేనా? Thank you.
మన కందిపప్పు ఉడికేలోపు ఒక పెద్ద సైజు నిమ్మకాయ చింతపండుని నానబెట్టుకున్నామండి. ఇప్పుడు ఈ కందిపప్పు ఉడికేలోపు మన సాంబార్కి మసాలా కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేడైందండి. ఒక 3 టేబుల్ స్పూన్లు పచ్చిపప్పు వేసుకుందాం. అలాగే ఒక అర టేబుల్ స్పూను మెంతులు కూడా వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూను ధనియాలు కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటిని దోరగా వేపుకుందాం. స్టవ్ని మసాలా వేపుకునేటప్పుడు సిమ్లోనే పెట్టుకోవాలన్నమాట. మన పచ్చిపప్పు, ధనియాలు, మెంతులు అయితే చక్కగా వేగేయండి. ఇప్పుడు ఇందులో ఒక 10 ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాం.
ఇప్పుడు మన మసాలా అంతా చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేస్తున్నాను. మీరు తీసుకునే కందిపప్పుకి మీరు చేసుకునే సాంబారుకి సరిపడినంత మాత్రమే పచ్చి కొబ్బరి వేసుకోండి. ఎక్కువైనా కూడా సాంబారు బాగోదు, దాన్ని రుచి మొత్తం మారిపోతుంది అనమాట. నేనైతే ఒక పావు కిలో కందిపప్పు, ఒక 100 గ్రాములు పెసరపప్పు వేశాను కాబట్టి నేను ఒక కొబ్బరికాయ చిప్పలో సగం చిప్ప కొబ్బరి వేశాను. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు పూర్తిగా చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు మసాలా అయితే చల్లారిందండి. ఇప్పుడు మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. మన సాంబార్ మసాలాని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు సాంబార్కి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినపప్పు, ఓ చిటికెడు ఆవాలు, కొద్దిగా జీరా, ఒక 4 ఎండుమిర్చి, 2 రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు ఈ పోపులో 2 పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా ముక్కలు చేసుకున్నానండి. ఒక 2 పెద్ద సైజు టమాటాలని ఇలా ముక్కలు చేశాను. ఒక 5 పచ్చిమిర్చి చీల్చుకున్నాం. ఈ మొత్తం పోపులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జును కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా బెల్లం కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకున్నామండి. ఇప్పుడు మూత పెట్టి మనం ముక్కలు ఉడికేదాకా ఉడికించుకుందాం. మన ముక్కలు అయితే ఉడికిపోయినాయండి. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న సాంబార్ మసాలా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి ఇవి కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలా వేసాం కదా, దీన్ని బాగా ఉడికించుకుందాం. ఈ సాంబారు మసాలా ఎంత ఉడికితే మన ఇడ్లీ సాంబారు అంత టేస్ట్ వస్తుంది అన్నమాట.
ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకుందాం. మన సాంబార్ మసాలా అయితే బాగా ఉడికిందండి. ఇప్పుడు మన కందిపప్పుని ఇందులో వేసుకుందాం. ఈ కందిపప్పుని మీరు ఎంత ఉడకబెట్టినా ఇలా పేస్ట్ లాగా అయితే రాదు. నేను ఒకసారి మిక్సీలో వేశాను జస్ట్ అలాగా. మీరు కూడా అలా వేసుకుంటే సాంబార్ అన్నది పలుకు లేకుండా చిక్కగా ఉంటుందన్నమాట. మనం తినటానికి కూడా చక్కగా అద్భుతమైన రుచి వస్తుంది. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు మన కందిపప్పు కూడా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒకసారి ఇలా అంతా కలిసేటట్టు బాగా కలిపేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. మన సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. అబ్బా, ముక్కులు అదిరిపోతున్నాయి, గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకుందాం.
పోసుకుంటాను.
ఇప్పుడు ఈ వేడి వేడి సాంబారు ఈ వేడి వేడి ఇడ్లీ మీద పోసుకొని బా, సాంబార్ అయితే అద్భుతంగా ఉందండి. నేను చేసిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అసలు ఇడ్లీలోనే కాదు, వడలో కాదు, దోశలైనా సరే తినొచ్చు. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. అసలు తింటుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, అంత బాగుంది సాంబారు. ఇదండి టిఫిన్ సాంబార్ అంటే ఇలా పెట్టుకోవాలి. మీరు కూడా నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.